సమ్మర్ సెలవులు విద్యార్థులకు ఇవ్వడంతో తల్లిదండ్రులు మీ పిల్లలకు వాహనాలు ఇవ్వద్దు, తల్లిదండ్రులకు హెచ్చరికలు జారీ చేసిన ట్రాఫిక్ సిఐ ఇస్మాయిల్. ఈ సందర్భంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ, పిల్లలకు సెలవులు ఇవ్వడంతో తల్లిదండ్రులు పిల్లలకు వాహనాలు ఇవ్వడం వలన ప్రమాదాలు గురవుతున్నాయని, కింద పడి గాయాలకు గురవుతారని, అదేవిధంగా ఆటో యాజమాన్యం లైసెన్స్ లేని యువకులకు ఆటోలను అద్దెకిస్తే వారిపై చర్యలు తీసుకోబడతాయని, అదేవిధంగా పిల్లలు సమ్మర్ సెలవులలో చెరువులు ఈతకు వెళ్లడం జరుగుతుందని, మీ పిల్లలపై తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను షేక్ ఇస్మాయిల్, ట్రాఫిక్ సిఐ, నంద్యాల టౌన్. మేము ట్రాఫిక్ పోలీస్ తరఫున చేసే విజ్ఞప్తి ఏమంటే, ఈ వేసవి సెలవుల్లో పిల్లలు, ముఖ్యంగా మరీ చిన్న పిల్లలకు నంద్యాల టౌన్లో ఈ మోటార్ సైకిల్స్, స్కూటీలు ఇచ్చి పేరెంట్స్ పంపిస్తున్నారు. దయచేసి చిన్నపిల్లలకు మోటార్ సైకిల్స్ ఇవ్వకూడదని చెప్పి మేము కోరుచున్నాము. ఎందుకంటే వాళ్ళకు సరిగా అవగాహన ఉండదు, డ్రైవింగ్ రాదు, తీసుకుపోయే ప్రమాదం జరి- జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రేమగా పిల్లలకి ఏదో మోటార్ సైకిల్ ఇస్తారు, కానీ అది ట్రాఫిక్ రూల్స్ ఇంకా అవగాహన ఉండదు పిల్లలకి. తీసుకుపోయి ఆ ఎవరికైనా కొట్టడం, లేకుంటే ఆయన్ని కింద పడడము, ఇవి జరుగుతున్నాయి. ఈ మధ్యలో చాలా కేసులు మాకు రిపోర్ట్ అవుతున్నాయి. కాబట్టి దయచేసి మైనర్ పిల్లలకు ఇవ్వద్దు. మీరు ఏమైనా మోటార్ సైకిల్ నేర్పించాలనుకుంటే మీ సూపర్వైజన్లో ఒక స్కూల్ కాంపౌండ్ కాంపౌండ్లోను గ్రౌండ్లోనూ అక్కడ నేర్పించాలా. మీ మీ ప్రజెన్స్లోనే వాళ్ళు మోటార్ సైకిల్ నడపాలా. అట్లా కాకుండా మీరు మైనర్ పిల్లలకి ఇస్తే మైనర్ పిల్లలతో పాటు మీ కౌన్సిలింగ్ ఉంటుంది, ప్లస్ పేరెంట్స్ మీద కేసు రిజిస్టర్ చేయాల్సి వస్తుంది ఎంవీ యాక్ట్ ప్రకారంగా. దయచేసి మైనర్ పిల్లలకి మోటార్ సైకిల్స్ కానీ స్కూటీలు కానీ ఇవ్వకూడదని చెప్పి మేము కోరుచున్నాము. తర్వాత ఈ హాలిడేస్లో పిల్లలు ఈ వంకలు, తర్వాత ఈ చెరువు కట్టలు అక్కడ పోయి స్విమ్మింగ్ పోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ మీద కూడా నిఘా పెట్టి పోకుండా చేయాలని చెప్పి మేము కోరుచున్నాము. తర్వాత ఈ ఆటో ఓనర్స్కి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, కొంతమంది టౌన్లో ఇరవై ముప్పై ఆటోలు పెట్టుకొని ఈ లైసెన్స్ లేని, ముఖ్యంగా my minors, college పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి రెండు వందలకు మూడు వందలకి రెంట్కి ఇస్తున్నారు. దీని దీనివల్ల ఏంటంటే స- సరైన లైసెన్స్ లేకపోవడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. రోజు ప్రమాదం మనకు నల్ల నంద్యాలలో నాలుగైదు రో- జరుగుతున్నాయి. కింద పడుతున్నారు, లేస్తున్నారు, పోతున్నారు, దెబ్బలు తగులుతున్నాయి, కాళ్ళు తిరుగుతున్నాయి. కాబట్టి లైసెన్స్ లేని వ్యక్తులకు ఆటో ఓనర్స్ ఆటోలు ఇవ్వకూడదు. అట్లా ఇచ్చిన త- ఇస్తే మేమైతే హెవీ ఫైన్ వేస్తున్నాము. ఓనర్ లైబుల్ అవుతాడు, ప్లస్ ఈ ఎవరు డ్రైవ్ చేశారో వాళ్ళు లైబుల్ అవుతారు. కాబట్టి మేము చెప్పే ఈ సూచన తప్పకుండా పేరెంట్స్ మరియు ఆటో ఓనర్స్ పాటించాలని చెప్పి కోరుచున్నాము.